వికారాబాద్ జిల్లా కేంద్రంలోని అనంతగిరిపల్లి తెలంగాణ సాంఘిక సంక్షేమ బాలుర గురుకుల పాఠశాలలో నలభై ఐదు మంది విద్యార్థులకు అస్వస్థత. వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు వంటి లక్షణాలతో బాధపడుతున్నారు విద్యార్థులు. అస్వస్థతకు గురైన విద్యార్థులను ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు డాక్టర్లు. విషయం తెలుసుకుని ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు తల్లిదండ్రులు. ఉదయం అల్పాహారం కలుషితంతోనే అస్వస్థత కారణమని అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ అనంతగిరిపల్లి. మీ దృష్టికి తీసుకొస్తున్న విషయం ఏంటంటే, త్రీ డేస్ నుంచి పిల్లలకు కొంచెం మోషన్స్ అనేటివి జరిగినాయి. ఇమీడియట్గా నేను గవర్నమెంట్ హాస్పిటల్లో రెఫర్ చేయడం జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలకు తగినటువంటి ట్రీట్మెంట్ ఇచ్చి పంపారు. కానీ ఈరోజు మార్నింగ్ మళ్ళీ హెడ్ ఆఫీస్కి చెప్పిన తర్వాత వాళ్ళు డిఎంహెచ్ఓ గారికి ఇన్ఫార్మ్ చేశారు. డిఎంహెచ్ఓ గారు వచ్చారు, మార్నింగ్ వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు. ఇప్పుడు ప్రస్తుతం పిల్లల యొక్క పరిస్థితి స్టేబుల్గా ఉంది. మధ్యాహ్నం అందరం భోజనం చేశారు. ఇప్పుడు పిల్లలు క్లాస్లో ఉన్నారు. And medical camp day and night D M H O గారు ఈయనే ఉండమని చెప్పడం జరిగింది. కాబట్టి తగినటువంటి మెజర్స్ తీసుకొని ఈ పిల్లలకి ఎలాంటి హాని కలగకుండా కాపాడవలసిన బాధ్యత ప్రిన్సిపల్గా నా మీద, స్టాఫ్ మీద, అదేవిధంగా మాకు సహకరిస్తున్న మెడికల్ డిపార్ట్మెంట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏది పిల్లలకైతే అవసరం ఉందో అది ఖచ్చితంగా చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం. మీ అందరి సహకారం కూడా మాకు అవసరం. Thank you so much.
ఎంతమంది విద్యార్థులు సార్?
సుమారుగా నలభై ఐదు మంది విద్యార్థులు ఇప్పుడు షిఫ్ట్ ఉన్నారు. అంటే మందులు ఇవ్వడం జరిగింది.
టోటల్ విద్యార్థులు.
పై నలభై ఐదు మంది.